జిల్లా గ్రంథాలయంలో సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు గ్రంథాలయ చైర్మన్ డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా గ్రంథాలయంలో చదువుకున్న విద్యార్థులతో పాల్గొన్నారు. సావిత్రిబాయి పూలే ఎంతో మహోన్నత వ్యక్తి అని, వారి భర్త అయిన జ్యోతిరావు పూలేతో స్కూల్ నెలకొల్పడం మరియు మహిళలకు చదువు నేర్పడం చేయడం జరిగిందని, వారిని మహిళలు ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయంలో విద్యార్థులు, లైబ్రరీ చైర్మన్ తదితరులు పాల్గొన్నారు.
సావిత్రిబాయి పూలే వారి జయంతి సందర్భంగా ఈరోజు మనందరం కూడా గ్రంథాలయంలో కలవడం కూడా మనందరికీ కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇప్పుడే ఒక స్టూడెంట్ చెప్పినట్టుగా నిజంగా కూడా మనందరం కూడా సావిత్రిబాయి పూలే నుంచి వెళ్ళి ఎంతో ఆదర్శమైన దంపతులు వాళ్ళు. జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఆదర్శమైన దంపతులు. వాళ్ళ నుంచి వెళ్ళి ఎంతో ఇన్స్పిరేషన్ తీసుకొని మన మొత్తం యావత్ ఇండియా మొత్తం కూడా వాళ్ళ నుంచి వెళ్ళి ఎన్నో రకాలుగా మనం నేర్చుకోవడం జరిగింది. వాళ్ళు 80స్లో అంటే 18వ సంవత్సరంలోనే వాళ్ళందరూ కూడా ప్రతి ఆడపిల్ల చదవాలి, ప్రతి మగవాళ్ళు కూడా చదవాలి అని చెప్పి వాళ్ళు కంకణం కట్టుకొని వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఆదర్శ ప్రియులుగా మనకందరికీ కూడా వాళ్ళు నేర్పడం జరిగింది. ఈరోజు నిజంగా కూడా సావిత్రిబాయి పూలే గురించి మాట్లాడినప్పుడు నిజంగా ఆమెకు 9వ ఏటనో 10వ ఏటనో ఆమెకు పెళ్లి చేసిండ్రు. పెళ్లి చేసిన తర్వాత జ్యోతిరావు పూలే గారు లేదు ఇంత తొందరగా పెళ్లి చేసుకున్నాం కానీ బట్ మనము యావత్ ప్రపంచానికి కానీ లేకపోతే యావత్ దేశానికి కానీ మనం అంటూ ఒక మారల్గా ఉండాలని చెప్పేసి వాళ్ళు ఆ టైంలోనే ఆయన వాళ్ళ సొంత వైఫ్కి టీచింగ్ చేసి ఆమెని చదువు నేర్పించి చదువు అంతా అయిపోయిన తర్వాత ఆమె పాస్ అయిన తర్వాత ఆమెతోనే ఆయన స్కూల్ పెట్టడించడం జరిగింది. నిజంగా కూడా ఒక వాళ్ళ సొంత వైఫ్కి చదువు నేర్పించి ఆమె ద్వారానే అందరికీ కూడా వాళ్ళ ఫస్ట్ ఒక స్కూలు వాళ్ళ గ్రామంలో నిర్మించడం చేపట్టడం, అక్కడ స్కూల్స్కి అందరిని పిల్లల్ని మోటివేట్ చేయడం, అందులో ఎక్కువగా మహిళల్ని ఎక్కువగా చదివించడంలో వాళ్ళంతా కూడా చాలా కంకణం కొట్టుకొని ఉండే. మరి ఆ రోజులలో చదువు ఆడపిల్ల పిల్లలకు చెప్పడం అనేది, ఆడపిల్ల ఒక స్కూల్కి పోవడం అనేది పెద్ద గగనంగా ఉండేది. ఎవరు కూడా ఎవరి ఇంట్లో కూడా యాక్సెప్ట్ చేయని టైంలో కూడా వాళ్ళిద్దరూ మంచిగా లేదు అమ్మాయి చదువుకుంటే రేపు మంచిది బాగుంటుంది, వాళ్ళకు భవిష్యత్తు బాగుంటుందని ఆ రోజులనే వాళ్ళంతా కూడా చెప్పి స్కూల్కి రావడము, స్కూల్కి తీసుకొచ్చుకో రావడము, వాళ్ళకు భోజనాలు పెట్టి వాళ్ళ సొంత ఖర్చులతోని స్కూల్ నిర్మాణం చేయడం, సొంత ఖర్చులతో భోజనాలు పెట్టడం కూడా జరుగుతుండే. మరి ఆ రోజుల్లోనూ ఎంతో భయంకరమైన వ్యతిరేకత ఉండే. ఆ వ్యతిరేకత ఎంత భయంకరంగా ఉన్నా అంటే సావిత్రిబాయి వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళి స్కూల్కి వస్తుంటే అక్కడ ఉన్న జనాలందరూ కూడా ఆమె పైన పెండ జల్లడము, బురద జల్లడము ఇవన్నీ కూడా ఎక్స్ట్రా చీర తీసుకుపోయి స్కూల్లో పెట్టుకుంటుండే. అంటే మళ్ళా ఆ చీర చేంజ్ చేసుకునేటట్టుగా ఇంతమంది అంటే ఒక రకమైన వ్యతిరేకత జనాలలో ఉండే. కానీ ఆమె వేసిన ఆ బాట ఈరోజు నిజంగా కూడా ఇంతమంది మహిళలు ఈరోజు మనం చూస్తున్నాం. మన యావత్ ప్రపంచంలో, మనకు యావత్ తెలంగాణలో కూడా మనందరం చూస్తుంటే కూడా వీళ్ళందరూ కూడా మహిళలు ఇవాళ ఐఏఎస్లు, ఐపీఎస్లు, టీచర్లు, ఆర్డీఓలు, కలెక్టర్లు ఇంతమందికి చదువుకొని వాళ్ళు అంతమంది జాబులు చేస్తున్నారంటే మరి ఆ రోజు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వేసిన వాళ్ళు బాట భాగంగానే వీళ్ళందరూ కూడా మహిళలు బయటకు వచ్చి చదువుకొని, చదువు నేర్చుకొని వాళ్ళు ఉన్నత స్థానాల్లో ఉన్నారు. ఈరోజు అంతా కూడా నిజంగా మనం గర్వించదగ్గ విషయం. ఇవాళ అసంటు వాళ్ళని మనము ఈ గ్రంథాలయంలో స్మరించుకోవడం నిజంగా కూడా మనందరికీ కూడా చాలా గొప్పదాయకము. మరి సావిత్రిబాయి పూలే పైన, జ్యోతిరావు పూలే పైన ఎన్నో అవార్డ్స్ ఇస్తున్నారు, రివార్డ్స్ ఇస్తున్నారు. వాళ్ళ ఎక్కడెక్కడ అంతటా కూడా స్టాచ్యూస్ కూడా నెలకొల్పడం, వాళ్ళందరినీ కూడా మనం మర్చిపోలేదు, వాళ్ళందరినీ కూడా మనం ఎప్పుడూ స్మరించుకుంటూనే ఉంటామని చెప్పేసి మళ్ళీ ఒక్కసారి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్, ఇక్కడ యాజమాన్యం అందరం కూడా, మేమందరం కూడా వారిని స్మరించుకోవడం మా అందరికీ కూడా సంతోషాన్ని తెలియజేస్తున్నాను. Thank you very much.